చిచ్చి.
నా ప్రమాణ స్వీకారం నెక్స్ట్ విశాఖపట్నం నుంచి జరుగుతుంది.
Good morning, have a great day.
Good morning.
One minute. One minute.
మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తారు. దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో.
నేను అప్పటికే చెప్పాను, నగిరి అంటే రోజా, రోజా అంటే నగిరి. జగనన్న అండగా ఉన్న ఆడబిడ్డని నేను.
చిన్న భాషకు చెప్పు.
ఈ రాష్ట్ర ప్రజలు మంచి చేసిన జగనన్నని మర్చిపోరు. Twenty twenty four Jagananna once more.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి.
నా ఇరవై సంవత్సరాల రాజకీయాన్ని సరే పణంగా పెట్టి సవాల్ ఇస్తున్నా ఉన్నా. పల్నాడులో కానీ నేను ఓడిపోతే రాజకీయంలో తప్పుకుంటా. రాజకీయంలో పల్నాడి పౌరుషాల బిడ్డ గడ్డ మీద చెప్తా ఉన్నా, ఏడుకొచ్చి అదే పౌరుషంతో
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా. చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుస్తా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే ఆడి బూట్లు తుడుస్తా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
జగనన్న, జగనన్న నీకు నా సెల్యూట్.
జగనన్న, జగనన్న సెల్యూట్. కొట్టుకోండి ఇద్దరు కొంచెం. జగనన్న ఊదు మోహన్ వేసుకొని తాగి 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 బందర్ బందర్ మోహన్ది.
ఇప్పుడు నువ్వు ఏమన్నా
ఊదు మోహన్ వేసుకొని తాగి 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 బందర్ బందర్ మోహన్ది.
జగనన్న జగనన్న ఆయన నీకు సెల్యూట్.
నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను
అదే టైంలో వచ్చింది.
నలిగిపోయారు నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన్ని. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.
పవన్ కళ్యాణ్ నమ్మితే విద్యార్థులు సినిమా రిలీజులకు వెళ్తారు, కానీ జగనన్నని నమ్ముకుంటే
దత్తపుత్రుడు, దత్తపుత్రుడైన చేయి దత్తపుత్రుడు, దత్తపుత్రుణ్ణి ఆయన దత్తపుత్రుడికి కానీ వీళ్ళకు తోడు వీళ్ళతో పాటు ఒక దత్తపుత్రుడు.
కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి
Extraordinary, fantastic, mind blowing sir.
అదే టైంలో
పులొచ్చింది.
అరే what is ఒక్కడు ఒక్కడు పట్టించుకోడండి. అరే పెళ్లి కావాల్సిన బిడ్డ బెడ్ మీద ఎంత బాధపడుతున్నాడు ఎవరైనా గమనించారా?
పింకీ గారు, డాక్టర్ గారు వస్తారు కదా.
ఏంటా ఊరుకున్నది?
నగిరి గడ్డ రోజా అడ్డ, ఆంధ్రప్రదేశ్ గడ్డ జగన్మోహన్ రెడ్డి అడ్డ.
ఏంటి ఇద్దరము మరి మా ఆయనకి వచ్చిందేమో చెప్పు కదా, ప్రెసిడెంట్ గారు అప్పుడు పేరు కూడా అంటే అంత తప్పు.
దిక్కు తెలియని సంస్థ, దిక్కుమాలిన వక్తలు వెరసి ఇదో దిక్కుమొక్కులేని సన్మానం. వీక్షించండి.
తుచ్చుడా.
One minute.
Medical super super hospital మా బాత్రూంలో చేస్తారు, సూపర్ సూపర్ హాస్పిటల్ సేవలు చేస్తారు.
法行为践踏香港法治，破坏香港社会秩序，损害香港的根本利益。
నేను పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా నలభై ఐదేళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
ఇప్పటిదాకా ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా ఏ ప్రధాన పార్టీకి ఇంతటి దారుణ పరాభవం ఎదురవలేదు.
నాకు గన్నిస్తారా?
ఖచ్చితంగా అన్న రెండోసారి ముఖ్యమంత్రి అవుతారు, నేను ఇక్కడ నగర్లో మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నా.
అన్నావా గోవిందా గోవిందా గోవిందా.
వాడు అంత హెల్ప్ చేయలేదు.
ఫరూక్ మీతో మాట్లాడమని చెప్పాడు.
హలో, నేను సత్య రామకృష్ణారెడ్డి. చెప్పమ్మా.
ఫోన్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వండి.
నాకు చెప్తే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే.
మిమ్మల్ని రాయించుకుని కొడితే ఆయన కొట్టినట్టేనా?
జోకులు బాగా వేస్తావే.
రాయితో కూడా బాగా కొడతా.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా. ఫరూక్ అని చెప్పుంటాడు కదా, దాడి జరగాలి కానీ కన్నుపోకూడదు.
వన్ అండ్ హాఫ్ అవుద్ది.
ఎంత?
కోటిన్నర.
బాగా ఎక్కువ కదా. పొలిటికల్ డిస్కౌంట్ ఏం లేదమ్మా.
పోనీ గిఫ్ట్ గా కన్నుపోయేలా కొట్టేనా?
అంత గిఫ్ట్ మనకు వద్దులేమ్మా. ముందు డెబ్బై ఐదు, పని అయ్యాక డెబ్బై ఐదు, ఓకేనా?
పని అయ్యాక కోడి కత్తి సీను దస్తగిరిలా దొరికిపోతే?
మొత్తం నువ్వు తీసుకున్న వాళ్ళగా మిస్ అయిపోతే?
నాకు రాయించుకుని కొట్టడమే వచ్చు, మిస్ చేయడం మోసం చేయడం రాదు.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనండి, సుఖంగా బతకనివ్వండి రా.